మీకు నాగార్జున గారితో ఇంటరాక్షన్ ఎట్లా ఉంటుంది? అంటే ఆయన చేసే సినిమాలు అవన్నీ వాటిలో డిస్కషన్లు గట్రా, what is the best film you like in his career అమ్మా?
చాలా ఉన్నాయండి. ఒక ఒక సినిమా అని ఏం చెప్పమంటారు?
అంటే నాగేశ్వరరావు
నాకు మీ అందరూ శివ శివ అంటారు కానీ నాకు శివ అంటే అంత నాకు భయం.
శివ అంటే భయం?
నాకు సినిమా అంటేనే భయం.
అదేంటి?
Because of the violence in it at that time.
కానీ చాలా అద్భుతంగా అండర్ ప్లే చేసి చేసే వర్మ గారు.
చేశారండి, చేశారు, it's thing. But ఇప్పుడు కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ మూవీ చూడలా
శివ,
ఎందుకంటే ఆ ఫ్యూ మూవీస్ లో నేను కళ్ళు మూసుకోవాల్సి వచ్చేది.
నేను మీరు బాగా కళ్ళిప్పి చూసిన సినిమా ఏదో Annamayya.
Annamayya. No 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 ఎన్ని మూవీస్ లేవండి. నిన్నే పెళ్ళాడతా, సంతోషం,
ఎస్, సంతోష్, Allari Alludu, hello brother, Manmadhudu,
Allari Alludu, Manmadhudu, beautiful movies అన్ని అవన్నీ. Hello brother,
hello brother అదే అంటే మంచి మాస్ నాటు నాగార్జున గారు దాంట్లో.
కానీ లాస్ట్ సొగడ చిన్న గాని, బంగారాజు గాని.
గడిచింది. మీకు మీకు నాగార్జున గారు బాగా ఎలా నచ్చుతారండి?
పంచకట్లో నచ్చుతాడండి.
పంచికట్ట నాన్నగారు లాగా ఉంటారన్న?
అలా అని కాదు, he look so Yeah, sober అనే కాదు, అదో ఒక అదే డైనమిక్ గా ఉంటాడు, చాలా బాగుంటాడు పంచులో.
sober. Graceful గా ఉంటారు. ఓకే.
సో నేను అప్పుడప్పుడు నేను అంటా ఉంటా, ఏ నేను చెప్పేదాన్ని, ఏ మూవీలు అంటే కొన్ని చెయ్యి నువ్వు పంచి కట్టుకుంటే చాలా బాగుంటావు, maybe because he's tall and you know slim, very graceful, he look so
slim, ఉంటారు,
ఒక డైనమిక్ లాగా ఉంటాడు.
ఎగ్జాక్ట్.
నాకు ఇష్టం తను.
నాగార్జున గారు అంటే మీకు ఎక్కువ ఇష్టమేమో, ఎందుకంటే ఆ అంటే the way you both grew up.
Actually చిన్నప్పుడు మా అన్నయ్యతోనే ఎక్కువ అండి నేను.
వెంకట్ గారితో.
మా అన్నయ్య చాలా, మీ ఇద్దరం కలిసి ఉండేవాళ్ళం బాగా.
అవునా?
ఉమ్. ఏ, చిన్న చిన్నబాబు చిన్నాడు కదా, he was, I told this many times, తన్ని చాలా గారం చేసి ఉ- మా అమ్మమ్మ వీళ్ళందరూ చాలా గారం చేసేవారు. అండ్ మేమిద్దరం we used to bond more, అన్నయ్య నేను.
ఓకే.
మేబీ because మా మా ఇద్దరి మధ్యన only one two year one and half year gap ఉంది.
ఓ small gap.
He was born in fifty four and I'm born in fifty six.
Okay.
So we were more. And Nagarjuna ఎప్పుడు అంటా ఉంటాడు, uh, మీరిద్దరు కలిసి నన్ను కొట్టేవారు చిన్నప్పుడు అని. తాను అన్నయ్య పట్టుకుంటే నే- నేను కొట్టేవాడిని కొట్టేదాన్ని అని అంటాడు. But I don't remember.
మీకు గుర్తులేదు.
So he says, అవును కొట్టే వాళ్ళకి ఎందుకు గుర్తుంటుంది, కొట్టించుకున్న వాళ్ళకే గుర్తుంటుంది. But I really don't remember that.
బట్ అది చిన్నప్పుడు. But now everybody is very close అండి.
Exactly exactly Yes, నేను మీరు అంటే మిమ్మల్ని అబ్జర్వ్ చేసినప్పుడు కానీ ఒక జర్నీ మీరు చూసే అంత మీ- మీ లైఫ్ నిండా సూపర్ స్టార్సే.
All of us, all of us.
మీ లైఫ్ నిండా అంటే ఫాదర్ వైపు నుంచి, బ్రదర్స్ వైపు నుంచి, పిల్లల వైపు నుంచి, అన్ని వైపు నుంచి అన్ని అచీవ్మెంట్సే.
అవును.
అన్ని మైల్ స్టోన్సే, అన్ని ల్యాండ్ మార్క్లే మీ చుట్టూరా.
అవును.
You're an island. <laughs> ఇవన్నీ మీ చుట్టూరా ఉండి ఆ, ఆ ఫీల్ కనిపిస్తుంది నాకు మీ మీద ఎప్పుడు కనిపించిన. అందుకని ఒక బ్రదర్ని టచ్ చేస్తే is a super star, ఇంకో బ్రదర్ మంచి ఇండస్ట్రియలిస్ట్, అందరూ మీ చుట్టూరా. I think you have a fulfilment of life.
And the the thing is అండి, ఎవరు ఎవరు వాళ్ళ వాళ్ళ కెరియర్స్ లో వాళ్ళ వాళ్ళ హైట్స్ చూసినా కూడా they're all very grounded, and when we all come together అన్ని మర్చిపోతాం. It's like that bonding is there. అందుకనే now days నాన్నగారు ఎంకరేజ్ that, because మేమందరం కలిసి మాట్లాడుకుంటూ ఉంటే ఒక దూరం నుంచి అలా అబ్జర్వ్ చేస్తూ ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ చిరునవ్వు నవ్వుకుంటూ కూర్చునేవారు, because he likes that. I think maybe gave the confidence, రేపు నేనున్నా లేకపోయినా వాళ్ళ మట్టుకి కలిసే ఉంటారు.
ఉమ్మడి కుటుంబం కాన్సెప్ట్.
వాళ్ళు ఎవరు దారి వాళ్ళది, but when they come together and వన్, when అవసరం వచ్చినప్పుడు they are together.
They should be one అని. Great, that is concept of ఉమ్మడి కుటుంబం అది కదా.
అంతే కదండి.
ఇప్పుడు నాగ చైతన్య కెరీర్ గురించి మాట్లాడాలంటే ఆ, మీ అబ్జర్వేషన్ ప్రకారం, because మీకు అన్నీ తెలుసు, అత్తవారింట్లోని పుట్టింట్లోని అన్ని ఇట్లు సినిమాలు, bold trial and error.
Mm, mm, mm,
Naga Chaitanya career గురించి మాట్లాడాలంటే ఏం మాట్లాడతారు?
And he has seen his ups and downs కదండి.
అవును.
Quite a few, fifty fifty.
Fifty fifty.
So that's good. So నాకు ఎప్పుడు అనిపిస్తుంది, I mean ఎవరైనా ఏ కెరీర్ అయినా, ఇప్పుడు నా చైతన్య, when you will see failures and success. So failure వచ్చినప్పుడు బ- అస్సలు బాధపడద్దు అని అనట్లేదు. ఎందుకంటే ఇప్పుడు చైతన్యకు వస్తే దిస్ తను మేబీ తన దాంట్లో ఫైనాన్షియల్ లాస్ తనకి తగలదు.
Correct.
Because there are others involved.
అవునండి.
సో అక్కడ ఎక్కడో బాధ అనిపిస్తుంది. తన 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 వల్ల కాకపోయినా తన చేసిన ఒక ప్రాజెక్టు వేరే వాళ్ళని ఎఫెక్ట్ అయిందంటే అది ఉంటుంది తనకి.
అవును.
బట్ You have to put it behind you and అప్పుడే the next దాంట్లోకి you will have your full commitment. You can give your full focus and commitment to make the next one successful.
Hmm.
You have to put, otherwise you cannot climb.
ఎందుకు ఈ మాట మిమ్మల్ని అడిగానంటే, how long Nagarjuna గారు will carry the bat for many for how many years more?
Why? Naga నాన్నగారు acted till he was ninety. So తనకి ఇష్- తనకి ఓపిక ఉన్నంత కాలం తన్ని he will continue అండి. He will continue, I feel.
Naga నా- నేను మీరు అన్నదానికి నేను చిన్న సపోర్టింగ్ ఆర్గ్యుమెంట్ చెప్ నాగ నాగేశ్వర గారు ఒక టై ఒక వేలో ఇంకా స్టిల్ is ruling అన్న స్టేజ్ లోనే నాగార్జున గారు హీరోగా వచ్చారు. ఓకే, ఒక ఆరు ఫ్లాప్లు ఏవో వచ్చాయి, తర్వాత గీతాంజలి, తర్వాత శివ, ఇంకా అక్కడి నుంచి ఈ స్టార్టెడ్ రైజింగ్ రైజింగ్ రైజింగ్, ఒక స్టాండర్డ్ వస్తుంది. ఇది నాగేశ్వర గారు still playing, still on the turf, crease లో గ్రౌండ్ లో ఉన్నారు నాగేశ్వరరావు ఇంకా.
అవును అవును.
నాగ చైతన్యకి అంత రైజ్ వచ్చిందని అనుకుంటున్నారా మీరు, నాగార్జున గారికి వచ్చినంత rise?
I think he's it's just beginning.
Okay.
I think it's just beginning. అంటే నాన్నగారు ఆ టైంలో అండి ఎంత ఏజ్ ఉన్నా కూడా అప్పుడు హీరోగా చేసేవారు, అప్పుడు చూసేవారు. బట్ ఇప్పుడు that's different కాదండి?
Different game.
You cannot you cannot do all romantic leading roles after you reach a certain stage. But అప్పుడు వాళ్ళు చేసేవారు కదా.
చేశారు. నాగేశ్వరరావు, జయసుధ గారు ఎన్ని సినిమాలు చేశారు? జయప్రద గారు, నాగేశ్వరరావు
ఎన్ని ఎన్ని చేశారు?
వాళ్ళ తర్వాత మూడో జనరేషన్, నాలుగో జనరేషన్ వాళ్ళు.
శ్రీదేవి గారు తో కూడా చేశారు
ఆ.
You know Sridevi was child artist గా నాన్నగారితో చేసి తర్వాత ప్రేమాభిషేకంలో ఏ హీరోయిన్ గా చేసింది కదండి.
హీరోయిన్. నా ముద్దుల కొడుకు ఏదో సినిమా, ఆ సినిమాలో నాగేశ్వరరావు చేశారు.
శ్రీరంగ నీతులు.
శ్రీరంగ నీతులు.
All that she did, but now is that possible?
No.
That's what.
No.
Then you have to do different roles. Now you have to do different roles.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.